బిచ్చగాళ్ల వీర్యంతో పిల్లలు లేని వారికి సంతానం కల్పిస్తున్న స్పర్మ్ క్లినిక్లు. బిచ్చగాళ్లకు బిర్యానీ, అడ్డకూలీలకు మద్యం. చదువుకున్న వారైతే 1000 రూపాయల నుండి 4000 ఇస్తున్నారు. మహిళలకైతే 20,000 నుంచి 25,000 దాకా వీర్యం అండాల సేకరణ పేరుతో దందా చేస్తున్నారు. సృష్టి ఫర్టిలిటీ సెంటర్ వివాదం. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఈ సెంటర్లో జరిగిన ఆరోపణలు సమాజాన్ని కుదిపేశాయి. పోలీసుల దర్యాప్తులో సెంటర్లో అక్రమంగా స్పర్మ్ సేకరణ, ఫోర్జ్ చేసిన రికార్డులు, లైసెన్స్ రద్దు అయినప్పటి డాక్యుమెంట్స్, కార్యకలాపాలు అవన్నీ కూడా దొరికాయి. ఈ ఘటన సామాన్యులను, ముఖ్యంగా సంతానం కోసం ఆశతో ఫర్టిలిటీ సెంటర్లను ఆశ్రయించే జంటలను కలవరపెట్టింది. సోషల్ మీడియాలో కూడా ఈ విషయంపై తీవ్రమైన చర్చలు జరుగుతున్నాయి. తల్లి కావాలనే కోరిక ఇది కేవలం ఒక శారీరక కోరిక కాదు, అదొక స్త్రీ హృదయంలో లోతుగా పాతుకుపోయిన భావన. కానీ సమాజం ఈ కోరికను మరింత బలవంతం చేస్తుంది. పెళ్ళైన ఆడపిల్లకు బిడ్డ ఉండాలి, సంతానం లేకపోతే కుటుంబం అసంపూర్ణమని సమాజం ఒత్తిడి చేస్తుంది. బంధువులు, పొరుగువారు, సమాజం నీడలో స్త్రీలు తమ కలలను నిజం చేసుకోవడానికి ఎన్నో కష్టాలు పడతారు. ఈ ఒత్తిడిలోనే చాలామంది సృష్టి ఫర్టిలిటీ సెంటర్ వంటి సంస్థలను ఆశ్రయిస్తారు కూడా. ఈ వివాదం కేవలం ఒక సెంటర్ గురించి మాత్రమే కాదు, ఇది సమాజంలో స్త్రీలపై ఉన్న ఒత్తిడిని కూడా బయటపెడుతుంది. బిడ్డ లేకపోతే నువ్వు స్త్రీవి కాదు అనే సమాజం ఆలోచనలు చాలా మంది స్త్రీలను ఈ విధమైన సెంటర్లను నమ్మేలా చేస్తాయి. ఈ ఒత్తిడి వల్ల ఆర్థికంగా, మానసికంగా ఎన్నో కష్టాలు పడినా తమ కలను నిజం చేసుకోవడానికి స్త్రీలు రిస్క్ తీసుకుంటున్నారు. కానీ సృష్టి సెంటర్ వంటి సంస్థలు ఆ ఆశలను దుర్వినియోగం చేస్తున్నాయి.